నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే Asleshah గారు.
నమస్తే.
సో మనం షార్ప్ సిరీస్లో టీన్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఇప్పుడిప్పుడే వాళ్ళకి చాలా డౌట్స్, వాళ్ళ బాడీలో ఉండే చేంజెస్ వల్ల వాళ్ళకి చాలా డౌట్స్ ఉంటుంటాయి. personal hygiene మీద ఎవరు అంత స్పెసిఫిక్గా పేరెంట్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ డిస్కస్ చేయరు కాబట్టి చాలా డౌట్స్ ఉంటాయి. నాకు తెలిసి ఈ ఇలాంటి వీడియోస్ మనం డిస్కస్ చేయడం వల్ల వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరైతే పేరెంట్స్ చెప్పలేకపోతారో వాళ్ళు కూడా ఇలాంటివి కొన్ని షేర్ చేస్తే కనుక పిల్లలకి అవగాహన వస్తుంది. మోస్ట్లీ ఇప్పుడు వచ్చే బాడీ చేంజెస్లో ఎయిట్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళ బాడీ మీద వాళ్ళకే ఏదో ఏమో అయిపోతుంది అన్న సందేహాలు వస్తూ ఉంటాయి. That is all common అనేది వాళ్ళు తొందరగా గుర్తించలేరు. So what you say, personal hygiene అనేది ఎలా మెయింటైన్ చేయాలి, ఆ బాడీలో చేంజెస్ని వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేయాలి అంటారు?
Most of the countries school కరికులంలో ఉంటాయండి, మన ఇండియాలో తప్ప.
ఓకే.
మన ఇండియాలో కొన్ని ప్లేసెస్లోనే ఉంటాయి తప్ప అదర్ కంట్రీస్లో అయితే సెక్స్ ఎడ్యుకేషన్ కానీ hygiene కానీ ఇవన్నీ వాళ్ళు హెల్త్ ఎడ్యుకేషన్ లాగా ఒక part of the subject class room ఎన్విరాన్మెంట్లో బయట గెస్ట్ టీచర్, గెస్ట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చి చెప్పిస్తారు. మనకు ఆ పరిస్థితి లేదు. ప్రియాంక గారు, మీరు నమ్మరు, నాకు వచ్చే టీనేజ్ అపాయింట్మెంట్స్లో ఒక ఒక హండ్రెడ్ క్లయింట్స్ నమూనా తీసుకుని ఏ ఏ ప్రాబ్లమ్స్లో మీ దగ్గరికి ఎక్కువ వస్తారు అంటే ఫస్ట్ ఫస్టే personal hygiene అండి.
ఓ
ఫస్ట్ ఫస్టే personal hygiene, second love issues, థర్డే academics మాట్లాడతారు తప్ప ఫస్ట్ ఈ రెండు కంప్లైంట్స్ ఎక్కువ వస్తాయి. ఏంటి కంప్లైంట్ అంటే వాష్రూమ్లోకి టూ టైప్స్ ఆఫ్ పీపుల్ అయితే వాష్రూమ్లోకి వెళ్ళి వన్ మినిట్లో బ్యాక్ వచ్చేసేవాళ్ళు. సెకండ్ టైప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి ఉండవలసిన సమయానికన్నా ఎక్కువ ఉండిపోవడం, అంటే థర్టీ టు ఫార్టీ మినిట్స్ కూడా వాష్రూమ్లో ఉండిపోవడం. అంటే పర్టికులర్ టైం వాష్రూమ్లో ఉండడానికి ఏం లేదు, కాకపోతే మనకి అక్కడున్న పనిని బట్టి ఒక నియంత్రణ అనేది ఉండాలి, లేకపోతే లోపల ఏం చేస్తున్నారు అనేది డౌట్ వస్తూ ఉంటుంది.
లేదు, అవును, రైట్.
ఇప్పుడు ఎప్పుడైతే మనము ఈ వన్ మినిట్ వచ్చి వెళ్ళిపోవడం తప్పే, అంతసేపు అక్కడ ఉండిపోవడం తప్పే, టూ మచ్ are nothing, ఈ రెండు కూడా తప్పే.
అతివృష్టి అనావృష్టి రెండు.
కాబట్టి ఎప్పటికప్పుడు టీనేజర్స్కి personal hygiene మీద మాట్లాడుతూ ఉండాలి.
రైట్,
మనం చిన్నప్పుడు రెండు విషయాలు చిన్నప్పుడే చెప్పేస్తాం, బ్రషింగ్, హ్యాండ్స్ వాషింగ్.
అవును.
ఈ రెండు మనం సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ లోపే అలవాటు చేసేస్తున్నాం. అక్కడ మనకు ప్రాబ్లం ఉండట్లేదు. బ్రష్ చేసుకుంటున్నారు, ఎలాగా hygiene చేసుకోవాలో ఒక సెవెన్ స్టెప్ ప్రాసెస్ కానీ స్కూల్లో కానీ బయట కానీ వర్క్షాప్స్ ఇక్కడ వరకు బాగానే కండక్ట్ చేస్తున్నారు. కానీ personal hygiene అంటేనండి ఓన్లీ బాడీ కాదు.
రైట్.
మనము మనం ఉన్న ప్రదేశాన్ని ఎలా ఉంచుకుంటాము అంటే రూమ్ కానీ బెడ్ కానీ దాన్ని ఎలా ఉంచుకుంటాము, తర్వాత మన బాడీలీ hygiene మనము ఎలా చూసుకుంటున్నాము, తర్వాత మనం తినే ఫుడ్ కూడా పర్సనల్ hygiene లో ఒక పద్ధతి అండి. అండ్ ఫోర్త్ది ఏంటి అంటే పర్సనల్ hygiene లో హ్యాబిట్స్.
ఓ
ఈ నాలుగు కలిపితేనే మనం personal hygiene అంటాం. అయితే టీనేజ్కి వచ్చేటప్పటికి మనము జనరల్గా ఎవరైనా చేసే పొరపాటు ఏంటి అంటే నెగిటివిటీ జడ్జ్మెంట్ ఉపయోగించి చెప్తారు.
Okay.
For one instance I have a girl client. ఆ ఆ పిల్ల ఇంకెప్పుడు హుడీ వేసుకునే ఉంటుంది, ఎప్పుడు హుడీ వేసుకునే ఉంటుంది.
ఓ
వాళ్ళ మమ్మీ ఏమో చాలా ట్రెండీగా ఫ్యాషనబుల్గా అన్నీ ట్రై చేయాలి అన్నట్టు వాళ్ళ మదర్ ఉండేవారు. ఆమెకి విసుగొచ్చేసి ఆ పాపను తీసుకొచ్చారు, ఏమైనా డిప్రెస్డ్గా అలా ఉండిపోతుంది, ఎందుకు అలా హుడీ వేసుకుని ఉండిపోతుంది అని చెప్పి. తనతో మాట్లాడగా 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 విషయం ఏం చెప్పింది అంటే నెక్ లైన్ బ్లాక్గా ఉందని ఎవరో కమెంట్ చేశారంట.
ఓ అంత చిన్న విషయానికి కూడా.
అంత చిన్న విషయానికి ఇంకా ఇంకేమేమి నాలో నెగిటివ్ ఉన్నాయో అని చెప్పి బాడీ షేమింగ్ ఫీల్ అయ్యి కంప్లీట్గా హుడీ వేసేసుకుని కవర్ చేసేసుకుంటే ఇంకెవరికి కనపడం కదా అని చెప్పి, ఎవరు నన్ను ఏం అనరు కదా అని చెప్పి బాత్ చేయడం, నార్మల్ ఏదో ఒక బట్టలు వేసుకోవడం, హుడీ వేసేసుకోవడం, పార్టీకి వెళ్ళినా హుడీ, ఫంక్షన్కి వెళ్ళినా హుడీ, ఎక్కడికి వెళ్ళినా హుడీ, లేకపోతే స్కార్ఫ్ టైప్ కవర్ చేసేసుకో. సో వాళ్ళ మదర్ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళ మదర్ కొన్ని హ్యాక్స్ అండ్ టెక్నిక్స్ ఉపయోగించి కొంచెం రెమెడీస్ అవి తీసుకున్నాక ఆ పిగ్మెంటేషన్ పోయిన తర్వాత ఆ అమ్మాయి మామూలైంది. అంటే పిల్లలకి ఎప్పుడు కూడా నెగిటివిటీ జడ్జ్మెంట్ ఉపయోగించి చెప్తే దాన్ని ఎలా అవాయిడ్ చేసేయాలని చూస్తారు తప్ప దాన్ని ఎలా తగ్గించుకోవాలో చూడరు, వెతకరు.
సొల్యూషన్ కోసం వెతకరు.
మన జనరల్గా మన ఫ్రెండ్స్లో అందరూ ఏం చూస్తామంటే మనం స్నానం చేయకపోతే నల్లగా అయిపోతావురా అంటారు.
అవును.
అంటే అక్కడ ఒక నెగిటివ్ కమెంట్ పాస్ చేసేస్తున్నాం అంతే. స్నానం చెయ్యకపోవడం వల్లే నువ్వు నెగ నువ్వు నల్లగా ఉన్నావు, నీ లైక్ లేకపోతే నువ్వు ఎక్కడుంటే అక్కడ బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది, లేకపోతే నువ్వు నీ నీవు స్కూల్ నుంచి రాగానే నీ సాక్స్ కానీ ఇవి కానీ ఇంత బ్యాడ్ ఆడియర్ వచ్చేస్తుంది ఇక్కడ అని ప్రతిదీ కూడా ఒక జడ్జ్మెంట్ కానీ నెగిటివ్ వర్డ్ కానీ ఉపయోగిస్తున్నారు. టీనేజర్స్ విషయంలో అస్సలు ఉపయోగించకూడని రెండు విషయాలు అవి. మరి ఎలా చెప్పాలి అంటే ఫ్యూచర్లో ఏమి పరిణామాలు జరుగుతాయో వాళ్ళ మూడ్ బాగున్నప్పుడు చెప్పాలి.
ఓకే.
ఇప్పుడు చూడండి, బాతింగ్ సరిగ్గా లేదు అనుకోండి, ఆర్మ్పిట్స్ కానీ ఆడియర్ కానీ స్మెల్ కానీ బాడీలో క్లెన్లీనెస్ లేదు అనుకోండి, నీ చుట్టుపక్కల ఒక నలుగురు కూర్చోవడానికి ఇష్టపడిపోయే సందర్భాలు వచ్చినప్పుడు నువ్వు ఫీల్ అవుతావు.
నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఫస్ట్ నీవు పీహెచ్‌డీలు చేసావా? ఎంఫిల్ చేసావా? ఇవి చూడరు. ఫస్ట్ నువ్వు ప్రెజెంటబుల్‌గా ఉన్నావా? హైజీనిక్‌గా ఉన్నావా? అని చూస్తారు.
హ్మ్.
ఆ తర్వాతే మిగతా విషయాలన్నీ చూస్తారు. How you dress is the way you get addressed.
హ్మ్.
How you dress is the way you get addressed. అంటే నీ పర్సనల్ మెయింటెనెన్స్ అలా ఉంటేనే నీకు ఫ్యూచర్‌లో ఇంత రెస్పెక్ట్ వస్తది అని చెప్పి కొన్ని కొన్ని ఎగ్జాంపుల్స్, కేస్ స్టడీస్ కూర్చోబెట్టేసి అదే విధంగా క్లాసులు పీకకుండా సందర్భానుసారంగా ఈ విషయాలు చెప్పాలి. అది చెప్పేటప్పుడు కమెంట్ వేయకూడదు.
హ్మ్.
నీకు ఇంత బొజ్జు ఉంది కదా, లేకపోతే నువ్వు ఇంత లావు ఉన్నావు కదా, నువ్వు అంత బక్కగా ఉన్నావు కదా, నీవన్నీ కూడా కిడ్స్ స్టోర్లో దొరుకుతాయి బట్టలు, తిను సరిగ్గా, అలాంటి మాటలు మాట్లాడకుండా ఏం చేస్తే బాగుంటుంది అన్న పాజిటివ్ కాన్సిక్వెన్సెస్లో మనం మాట్లాడుతూ ఉండాలి.
హ్మ్.
ఎప్పుడైతే నెగటివిటీ జడ్జ్మెంట్ లేకుండా పేరెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారో పిల్లలు కొంచెం అడాప్ట్ చేసుకుంటారు.
ఓకే.
ఇంకొక విధానం ఏంటి అంటే, అంటే నేను మా క్లయింట్స్ దగ్గర చూసిన విధానం, వర్క్ అవుతున్న విధానం ఏంటి అంటే, పిల్లలకి ఎవ్వరు కూడా personal hygiene గిఫ్ట్స్ ఇవ్వరండి.
అసలు అలాంటి గిఫ్ట్స్ ఉంటాయని కూడా తెలియదు కదా.
తెలీదు కదా! అంటే అసలు ఆ విధంగా ఆలోచించరు.
హ్మ్.
వాష్రూమ్లో హైజీనిక్ స్పెండ్ చేయట్లేదు టైం అన్నప్పుడు ఫస్ట్ ఇనీషియల్గా వాళ్ళకి నచ్చిన సోపే కొనుక్కోమనాలి డిపార్ట్మెంట్ స్టోర్కి తీసుకువెళ్ళి.
ఓ
వాళ్ళకి నచ్చిన కలన్ కానీ, వాళ్ళకి నచ్చిన షాంపూ కానీ, వాళ్ళకి నచ్చిన షవర్ జెల్ కానీ, వాళ్ళకి నచ్చిన స్క్రబ్ కానీ ఏది కావాలితే అది ఫస్ట్. అంటే ఎక్స్పెన్సివ్కి వెళ్ళిపోమని కాదు, వాళ్ళని పిక్ చేసుకోమనాలి.
ఓకే.
ఇప్పుడు నేను ఇష్టపడి ఒక సోప్ కొనుక్కున్నాను అనుకోండి, నేను ఎంజాయ్ చేయనా ఆ సోప్ని?
డెఫినెట్గా.
I I I enjoy every form of it.
అవును.
నేను ఒక కూల్ మెంతాల్ షవర్ జెల్ కొనుక్కున్నాను అనుకోండి, అంటే ఎంజాయ్ that. అంటే ఫస్ట్ hygiene అనేది ఒక పర్సనల్ వేలో ఫన్గా తీసుకురావాలి.
Right.
Like let's try this, let's ఆ ఓల్డ్ సోప్ వదిలేసి let's try this కొత్త ఫ్లేవర్ అన్నట్టుగా ప్రతి hygiene ప్రోడక్ట్ కూడా మదర్ అయితే ఆడపిల్లకి ప్రిస్క్రైబ్ చేయాలి, ఫాదర్ అయితే అబ్బాయికి ప్రిస్క్రైబ్ చేయాలి. అప్పుడప్పుడే కొంచెం వాళ్ళకి హెయిర్ రావడము, లేకపోతే కొంచెం ఆడియో ఎక్కువ రావడం ఇలా జరుగుతాయి కాబట్టి ఏ ప్రోడక్ట్ దేనికి వాడాలి అనేది ఫన్ ఫన్గా ట్రై చేసుకుంటూ ఉంటే అది ఏదో క్లాస్ పీకుతున్నట్టు ఉండదు, ఫ్రెండ్లీగా వెళ్తున్నట్టు ఉంటుంది.
హ్మ్. అవును.
అలా మనం ఎప్పుడైతే గిఫ్టింగ్ ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళ బర్త్డేస్కి చిన్నపిల్లలైనా పెద్ద పిల్లలైనా ఎవరి hygiene ప్రొడక్ట్స్ వాళ్ళకు ఉంటాయండి.
అవును.
ఆ hygiene ప్రొడక్ట్స్ ఒక ఫోర్ ఫైవ్ తీసుకుని ఒక కిట్ చేసి ఇవ్వడము, పర్ఫ్యూమ్ లైక్ కొన్ని న్యాచురల్ పర్ఫ్యూమ్స్ ఉంటాయి, కొంచెం టీనేజర్స్కి అయితే పర్ఫ్యూమ్స్ చాలా ఇష్టపడతారు వాళ్ళు, కొంచెం అలాంటివి ఇవ్వడము.
అవును.
డియోడ్రెంట్స్ మనం రికమెండ్ చేయం, మళ్ళీ స్కిన్కి ఏదన్నా అవుతుందని. అంటే this this will make you feel special అన్న గిఫ్ట్స్ ఇవ్వడం, మంచి కోమ్ సెట్ ఇవ్వడం, అలా ఇవ్వడం వల్ల పిల్లలు వాళ్ళ బాడీని ఆల్రెడీ బాగా చూపించుకోవాలన్న ఎక్స్ప్రెషన్లో ఉంటారు కాబట్టి కొంచెం hygiene స్లో స్లోగా అలవాటు అవుతుంది. అంతే తప్ప మనము నువ్వు ఇలా అయిపోతున్నావు లేకపోతే చేసి చేయకూడదు చేయకూడదు.
ఏదో ఫోర్స్ చేసి వాళ్ళని డిక్టేట్ చేసి కమాండ్ చేస్తే ఏది కాదు. రైట్. సో ఇలాంటి మీరు చెప్పిన మీ క్లయింట్ కేసులో లాగా ఇంకా ఇలా కంప్లీట్గా ప్రాబ్లమ్ని ఏం చేయాలో అర్థం కాక కన్ఫ్యూజన్లో ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ తెచ్చుకుంటారు కొత్తగా.
యా, క మూసేసుకొని ఉంటారు. తెచ్చుకుంటారు.
కాబట్టి బెటర్ ఇలాంటి మీరు చెప్పినట్టు గిఫ్ట్స్ చాలా మంచి ఐడియా, ఇలాంటివి ట్రై చేస్తే బాగుంటుంది.
హ్మ్.
So I think this this video would be a very helpful for every parent. So ఇప్పుడు ఆశ్లేష మేడం చెప్పినట్టుగా ఇదేం కొత్తగా మీకు ఒక్కళ్ళకే వస్తున్న ప్రాబ్లం కాదు, ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లమే. డిస్కస్ చేయండి, ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటుంది. అండ్ మన షార్ప్ సిరీస్లో ఈ షార్ప్ ప్రోగ్రామ్ ఏంటో మన మేడంని అడిగి తెలుసుకుందాం. మేడం గారు, ఈ షార్ప్ ప్రోగ్రామ్ ఏంటి?
టీనేజర్స్‌కి ఇష్యూస్ పెరిగిపోతున్నాయండి. అవి పేరెంట్స్ కొంచెం డీల్ చేయడానికి ఇబ్బంది పడుతున్నారు.
ట్రూ.
అందుకోసం ఎనిమిది టు పదిహేను సంవత్సరాల వయసు గల గర్ల్ చైల్డ్‌కి ఎక్స్‌క్లూజివ్‌గా షార్ప్ అనే కోర్స్ లాంచ్ చేస్తున్నాం. S for safety, H for health, A for attitude, R for relationships and P for personality develop. ఒక ఆడపిల్లకి కావాల్సిన ఐదు అంశాల పైన మనము ఒక సిక్స్ డేస్ కోర్స్ లాంచ్ చేస్తున్నాము. సో అంటే మా అమ్మాయికి ఇది కావాలి, మా అమ్మాయి ఇది అటెండ్ అయితే ఒక షార్ప్ గర్ల్ అవుతుంది అన్ అనుకునే వారంతా కూడా ఈ కోర్స్కి ఎన్రోల్ అవ్వచ్చు. ఇది కంప్లీట్గా జూమ్లో జరుగుతుంది. And that A tuitions, schools disturbance లేకుండా నైట్ ఎయిట్ టు నైన్ పెట్టాను.
ఓకే.
సో హ్యాపీగా ఆడపిల్లలందరూ కూడా ఎన్రోల్ అయ్యి కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుని షార్ప్గా తయారవ్వాలి.
మనం పేరెంట్స్గా చెప్పలేనివి కూడా మీరు వాళ్ళకి అవేర్నెస్ తెచ్చే కాన్సెప్ట్ ఇది.
విషయాలు.
రియల్లీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది పేరెంట్స్ అందరికీ కూడా. ఇమీడియట్గా లేట్ చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎన్రోల్ చేసుకోండి. Thank you ma'am.
Thank you.